ఫ్రెండ్స్, ఇది ఒక శారీ అనమాట. దీని మీద లైట్గా హాఫ్ వైట్తో డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ ఇలా వచ్చిందనమాట, పెద్ద బార్డర్ వచ్చింది. And gold colour border and gold colour design వచ్చింది. వీళ్ళు ఇంకా టూ కాంబినేషన్స్తో వేయమన్నారు. ముక్క తీసుకొచ్చుకున్నారు, వాళ్ళే తెచ్చుకున్నారు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. గోల్డ్ కూడా చూసారా ఎంత బాగా మ్యాచింగ్ అయిందో. కొంతమంది అంటారు ఆ గోల్డే వస్తుందా మాకు అని. కాదండి, మీ శారీకి ఏది దగ్గరగా ఉందో ఆ గోల్డ్ వేస్తాం. దగ్గర దగ్గర మా దగ్గర ఒక నైన్ are ten shades ఉన్నాయి. మీ శారీ షేడ్కి తగ్గట్టుగా గోల్డ్ వేస్తాం అనమాట. చూడండి, అసలు నేను నేను చెప్పటం కాదు, ఒకసారి మీరు చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో అసలు. ఏ స్టీజ్గా ఈ ఈ పోగే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారేమో అన్నంతగా ఉంది. చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా వర్క్లోకి వచ్చేద్దాము. చూడండి, ఇదంతా ఇంకా బుట్టీస్ బుట్టీస్గా ఇది మొత్తం మనం ఈ మధ్య ఒకళ్ళకి వేసాను, సింగిల్ కలర్తో వేసాను. ఇంకా వాళ్ళకి ఏ కలర్స్ లేవని, కాకపోతే వీళ్ళ దాంట్లో టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి gold and silver, gold and silver కాంబినేషన్లో వేశాను. ఈ మొగ్గలు కూడా చూడండి, ఇది అచ్చంగా మీకు ఈ బార్డర్ కావాలన్నా కూడా వేస్తాను. ఈ బార్డర్ అయితే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తుంది. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఫ్రెండ్స్, మరీ ఎక్కువేం కాదు. ఇంకా బుట్టీస్ కూడా ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్ ఇంకా అట్లా రానిచ్చాను. చూసారా, ఇది మాత్రం చాలా నైస్గా ఉంటుంది. నాకు ఎందుకో ఈ బార్డర్ బాగా నచ్చింది. ఈ మొగ్గలు కూడా భలే నీట్గా భలే కుదిమట్టంగా ఉన్నాయి చక్కగా. లోపల సిల్వర్ వచ్చి అవుట్ లైన్ గోల్డ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇవన్నీ క్రీపర్స్ క్రీపర్స్గా చిన్న చిన్న గడ్డిలాగా వచ్చింది. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నెక్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది కదా. బుట్టీస్ కూడా బాగా ఎక్కువ రానిచ్చాను, చాలా బాగుంటుంది, ఆల్ ఓవర్ వర్క్ లాగా ఉంటుందని చెప్పి గోల్డ్ ఎక్కువ రానిచ్చాను ఫ్రెండ్స్. సిల్వర్ కలర్ కొంచెం తక్కువ రానిచ్చాను, ఎందుకంటే శారీలో లైట్గా ఉంది కాబట్టి లైట్గా రానిచ్చాను. ఈ బార్డర్ కానీ ఈ బుట్టీస్ కానీ ఎక్కువ గోల్డ్ వచ్చింది కాబట్టి గోల్డ్ రానిచ్చాను. సేమ్ ఇదే మనకి నెక్ కూడా వస్తుంది. మీకు నెక్ అలాగా త్రీ లైన్స్ వద్దు అన్నా కూడా, ఈ త్రీ లైన్స్ వద్దన్నా కూడా సేమ్ ఇట్లానే యాజ్ టీజ్కి ఇట్లా వేసి బుటీస్ వేసేస్తాం, బాగుంటుంది, సింపుల్గా క్లాసీగా ఉంటుంది. ఇది ఫ్రంట్, ఫ్రంట్ కూడా బుటీస్ రానిచ్చాను. బ్యాక్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది డిజైను. సేమ్ ఇదే డిజైను ఇంకో రెండు బ్లౌజులకు కూడా ఆర్డర్ ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకోసారి ఇంకో బ్లౌజు చూద్దాము. ఫ్రెండ్స్ ఇప్పుడు చిన్నపిల్లల లంగా జాకెట్ చూద్దాము. ఇది లంగా ఎల్లో కలర్ వచ్చింది, బార్డర్ ఏమో రాణి కలరు, గ్రీను గోల్డ్ ఉంది. ఇదిగోండి ఇంకా లంగాలో బ్లౌజేను, స్ట్రాంగ్గానే ఉంది, బాగానే ఉంది. వాళ్ళు ఇంకా మెజర్మెంట్ పెట్టుకొని వచ్చారు. ఇదిగోండి చిన్నపిల్లకి ఒక టూ ఇయర్స్ పాపకి చిలక చిన్న చిన్న ప్యారెట్స్ వచ్చి బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ డిజైను. చిన్న పాప కదా, బ్లౌజ్ అంతా వచ్చేసిద్ది. ప్లస్ ఇక్కడ వరకే మన డిజైను, ఇక్కడ బోసిగా ఉంటుందని ఇక్కడ కూడా మళ్ళీ టూ బోర్డ్స్ వేసి చక్కగా ఇవన్నీ బుట్టీస్ వేసాను. చూడండి బుట్టి చూడండి ఎంత నైస్గా ఉందో. ఈ బోర్డు కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉందో. ఫేస్ వరకు సిల్వర్ వచ్చింది, ఎల్లో రానిచ్చాను బాడీకి, రెక్కలకి న్యాచురల్గా ఉంటుందని గ్రీను గోల్డ్ రానిచ్చాను. వెనక తోకకి సిల్వరు గోల్డ్ వచ్చింది. అవుట్లైన్ కూడా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ముక్కుకు కానీ కన్ను కానీ ఫేస్ అవుట్లైన్ కానీ చాలా బాగుంటుంది ఈ డిజైను. నిండుగా కూడా ఉంటుంది. ఇది మీకు గనక నచ్చితే పెద్దవాళ్ళకు కూడా మనం బ్యాక్ సైడ్ వేయచ్చు. రెండు మోడల్స్ ఇచ్చారనమాట. పిల్లలకి ఫ్రంట్ ఫుల్ బ్లౌజ్ మీద వేయచ్చు, మనం పెద్దవాళ్ళకి బ్యాక్కి హాఫ్ బ్లౌజ్ మీద కూడా వేసుకోవచ్చు. బాగుంది, ఇదంతా కూడా బాగుంటుంది. ఇంకా కుందన్స్ పెట్టాలి. ఇవన్నీ కూడా ఇట్లా మధ్య మధ్యలో కూడా ఇలా కుందన్స్ పెడితే ఇంకొంచెం లుక్ అనేది ఇంకొంచెం ఎక్కువైద్ది, బాగుంటుంది. కుందన్స్ పెట్టాలి, పెడితే అయిపోయిద్ది. పెళ్లి వాళ్ళది, చిన్న పాపది బ్లౌజు, మ్యారేజ్కి కావాలంట. బాగుంది కదా ఫ్రెండ్స్. హ్యాండ్స్కి వద్దన్నారు, హ్యాండ్స్కి బుట్ట చేతులు పెట్టించేసుకుంటారంట. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మోడల్ పెట్టాలన్నా మినిమం ఒక ఫైవ్ సిక్స్ తీసుకుంటారు, మనకు ఆ లోపలే వచ్చేసిద్ది. వర్క్ వేసినట్టు లుక్ వస్తుంది, కొంచెం లంగాకి గ్రాండ్గా ఉంటుంది వర్క్ అనేది ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో బ్లౌజు చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కూడా మరికొన్ని శారీస్ మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చాను. శారీ అంతా గోల్డ్ టిష్యూ వచ్చింది, దానికి ఆఫ్ వైట్ కొంచెం మామిడి పిందులు పూలు క్రీపర్ అట్లా వచ్చింది. బార్డర్ ఏమో రెడ్ కలరు. నేను ఇంకా రెడ్ కలరు సజెస్ట్ చేశాను, తీసుకురమ్మన్నారు, తీసుకొచ్చాను. ఇదిగోండి ఎంత బాగుందో కదా ఈ డిజైను. మొన్న ఆఫరులో పెట్టాను, ఆ రోజు వచ్చి ఈ శారీ ఇచ్చారనమాట, ఆర్డర్ ఇచ్చారు. ఎంత బాగుంటుందో ఈ డిజైన్ మాత్రం నాకు ఎందుకు భలే బాగా నచ్చింది. నైస్గా ఉంటుంది, కొంచెం కొత్తగా ఉంటుంది, ట్రెండీగా ఉంటుంది. ఇటు కొన్ని లైన్స్ ఇటు కొన్ని లైన్స్ వస్తాయి. ఇక్కడ ఇక్కడ ప్లెయిన్గా ఉందని నేను ఎక్స్ట్రా ఉత్తనే బుటీస్ వేసాను. చాలా బాగుంది చూడండి, ఈ బుట్టి కూడా ఎంత నైస్గా ఉందో. గోల్డ్ ఇచ్చాను, లైట్గా హాఫ్ వైట్ బుట్టి వేసాను అనమాట. ఇక్కడ ఒకటి వేసాను, ఇక్కడ ఒకటి వేసాను. ఇంక మనం డిజైన్లోకి వెళ్తే ఎంత డీటెయిలింగ్గా ఉందో చూడండి. మధ్యలో గోల్డ్, మళ్ళీ గోల్డ్ పూలు, దాన్ని మళ్ళీ అవుట్లైను, క్రీపర్ కానీ ఆకులు కానీ చుక్కలు కానీ, ఇది కూడా క్రీపర్ వచ్చి చిన్న చిన్న చుక్కలు చుక్కలుగా వచ్చింది, చాలా బాగుంది. దీంట్లో మనకి టూ మోడల్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ మోడలు లేదు అంటే మొత్తం లైన్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇటు కూడా లైన్స్ వచ్చేస్తాయి, ఇది నిండిపోయిద్ది. మళ్ళీ ఇటు కూడా లైన్స్ వచ్చేస్తే ఇటు నిండిపోయిద్ది. ఇటు లైన్సే ఇటు లైన్సే, మధ్యలో క్రీపర్ అనమాట. అలాగా టూ మోడల్స్ ఇచ్చారు. కానీ నాకెందుకో దాని మీద నాకు ఇది కొంచెం ట్రెండీగా ఉన్నట్టు, కొంచెం కొత్తగా ఉన్నట్టు అనిపించింది. అందుకని నేను ఎక్కువ ఇదే సజెస్ట్ చేస్తాను కస్టమర్స్కి. చాలా బాగుంది కదా. ఇది ఇంకో హ్యాండ్.
ఇంకా ఇట్లా కంటే మనం కుట్టించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అంతకుముందు ఫస్ట్ ఫస్ట్ ఒక కస్టమర్కి కుట్టాను, వాళ్ళ కోడలికి. తను వేయించుకొని కుట్టించుకొని నాకు పిక్ పెట్టింది, చాలా బాగుందని చెప్పేసి. అమ్మాయి పెళ్ళికి కూడా మనం తలంబ్రాల శారీకి వాటికి కూడా మనమే చేసాము. ఇంకా ఇది కూడా చాలా బాగుందని చెప్పేసి నాకు పిక్ పెట్టింది. ఆ పిక్ కూడా నేను కస్టమర్స్ కావాలంటే నేను షేర్ చేస్తుంటాను. అది చూసి కూడా కొంతమంది ఓకే అంటున్నారు. అంటే కుట్టించుకుంటే ఇంత గ్రాండ్గా ఉంటుందా అని చెప్పేసి వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. బాగుంది కదా హ్యాండ్. ఇప్పుడు మనము ఫ్రంట్ అను బ్యాక్ చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో కదా. రెడ్కి ఫ్లవర్స్ చూడండి, మూడు ఫ్లవర్స్, క్రీపరు, మళ్ళీ ఒక ఫ్లవరు, మళ్ళీ క్రీపరు, మూడు ఫ్లవర్స్ అలా వచ్చింది. చూడండి ఎంత నీట్గా ఉందో. వంక ఎక్కడైనా పెట్టడానికి కుదురుతుందా ఫ్రెండ్స్? చూడండి నెక్కు షేప్లో కానీ ఫినిషింగ్లో కానీ బుటీస్ కూడా ఎంత దగ్గరికి వేసానో చూడండి. ఒక లైన్ అంతా గోల్డ్ రానిచ్చా, ఒక లైన్ అంతా ఆఫ్ వైట్ రానిచ్చా, మళ్ళీ ఒక లైన్ అంతా గోల్డ్ రానిచ్చా. చాలా బాగుంది, ఎంత నైస్గా ఉందో చూడండి బుట్టి. ఇంకా మనం ఇంకా ఇక్కడ కుందను, ఇక్కడ కుందను, ఇక్కడ మళ్ళీ ఈ మధ్యలో కూడా కుందన్స్ పెడితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. చూడండి ఎంత చక్కగా సెట్ అయిందో. ఇప్పుడు మనం ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము.